హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాల్లో బంగారం మరియు విడదాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం అంతకని ముందుగా మంచి మీకు ఒక రిక్వెస్ట్ మా వీడియో లైక్ చేయబోతే లైక్ చేయండి మిరిచల్కి నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన వచ్చే గంట సిమ్మల్ని ల్యాకట్ చేసుకోండి ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్ విజయవాడ విశ్వపట్నాల్లో బంగారం మరియు విడుదల చూసినట్లయితే ఇరవై రెండు క్యారెట్ల పది రాముల బంగారం అరవై ఐదు వేల ఏడు వందల నలభై రూపాయలు దర్శలవుతూ ఉండగా ఇరవై రెండు క్యారెట్ల గ్రామ్ బంగారం ఆరు వేల ఐదు వందల డెబ్బై నాలుగు రూపాయలు దశలు అవుతుంది అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల పది రాముల బంగారం డెబ్బై ఒక వెయ్యి ఏడు వందల ఇరవై రూపాయలు దశలు అవుతూ ఉండంగా ఇరవై నాలుగు క్యారెట్ల గ్రామ్ బంగారం ఏడు వేల నూట డెబ్బై రెండు దశలు అవుతుంది అలాగే ఒక కేజీ వెండి ఎనభై ఆరు వేల తొమ్మిది వందల రూపాయలు దశలు అవుతూ ఉండగా గ్రాము వెండి ఎనభై ఆరు రూపాయల తొంభై పైసలలో దశలు అవుతుంది ఫ్రెండ్స్ రోజు ఇదే విధంగా బంగారం మరియు వండుదలు తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చే బెల్లైకాన్ ట్యాప్ చేస్తే పక్కన వచ్చే ఆల్ అన్ ఆప్షన్ యాక్వర్డ్ చేసుకోండి